అంటే ఫ్లాప్ అయినటువంటి సాంగ్తో కూడా రికార్డులు క్రియేట్ చేయగలడు చరణ్ అన్న. Hello guys, welcome to VijayTalks. Friends, mega power star Ram Charan, Charan అన్న peddi song అనేది రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేస్తుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే సాంగ్. ఇన్స్టాగ్రామ్లో అయితే మొత్తం ఇన్స్టాగ్రామ్ అంతా నిండిపోయి ఉంది. trending లో నెంబర్ 1 ప్లేస్లోకి వచ్చేసింది. యూట్యూబ్లో ఉన్నటువంటి రికార్డులు కూడా మొత్తం లేపు అవతల పడేసింది. సో సాంగ్ రిలీజ్ అయ్యి ఇంత పెద్ద సక్సెస్ అయ్యి ఈ రేంజ్లో దూసుకెళ్తుంటే ఈ సాంగ్ మీద స్టిల్ ఇప్పటికీ కూడా ఇంకా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. సాంగ్ రిలీజ్ అవ్వకముందు ట్రోల్ చేశారు, సాంగ్ బాగోకపోతే ట్రోల్ చేయడం వేరు. సాంగ్ రిలీజ్ అయ్యి ఇంత పెద్ద సక్సెస్ అయ్యి ఇన్ని రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేస్తున్న ఇంకా ట్రోల్ చేస్తారు. చాలామందికి ఒక డౌట్ రావచ్చు, బాగోని సాంగ్ కదా ట్రోల్ చేసేది, బాగున్న దానికి ఎలా ట్రోల్ చేస్తారు అంటే వీళ్ళు ట్రోల్ చేయడానికి ఏ రీజన్ చూపిస్తున్నారు, ఇంత పెద్ద సక్సెస్ అయింది కదా అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ రావచ్చు. అంటే వీళ్ళు ట్రోల్ చేయడానికి చూపించేటువంటి రీజన్స్ కూడా చాలా సిల్లీగా ఉన్నాయి. మరి బాగున్న సాంగ్ని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, బాగున్న సాంగ్ కూడా ట్రోల్ చేయడానికి వీళ్ళు చూపించేటువంటి రీజన్స్ ఏంటని తెలుసుకునే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మన వీడియోలోకి వెళ్తే ఈ trolling అనేది ఈ పోస్టర్ దగ్గర నుంచి, అంటే ఆ సాంగ్ రిలీజ్ అవ్వడానికి ముందు ఒక చిన్న గ్లిమ్స్ లాంటివి రిలీజ్ చేశారు వీళ్ళు. అక్కడ చరణ్ అన్న ఈ స్టెప్ అయితే వీళ్ళు రిలీజ్ చేశారు. ఇక్కడి నుంచి trolling అనేది స్టార్ట్ అయింది ఆ స్టెప్తో. ఆ స్టెప్ అనేది చాలా కష్టమైన స్టెప్ అది. ఆ చిరంజీవి గారి పాత సినిమాలు గుర్తుకొస్తూ ఉంటాయి అనమాట. చాలా కష్టమైన స్టెప్. దాంతోపాటు ఏఆర్ రెహమాన్ గారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా చాలా హైలైట్గా ఉంది. ఆ తర్వాత సాంగ్ రిలీజ్ అయింది. ఆ స్టెప్ దగ్గర నుంచి ఇంకా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. చాలా చండాలంగా, చాలా చీదరగా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఓకే, సాంగ్ రిలీజ్ అయింది. సాంగ్ రిలీజ్ అయ్యి చాలా పెద్ద సక్సెస్ అయింది. ఉన్నటువంటి రికార్డులన్నీ లేపేసింది. trending లో నెంబర్ 1 ప్లేస్లోకి వచ్చింది. యూట్యూబ్లో ఉన్నటువంటి రికార్డ్స్ అన్నింటిని లేపేసి కొత్త రికార్డు క్రియేట్ చేసింది. అప్పటికైనా ఆగుతారేమో అనుకుంటే మళ్ళీ కొత్త కొత్త రీజన్స్ని ఎత్తుక్కొచ్చి మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు. అసలు వీళ్ళు చూపించేటువంటి రీజన్స్ ఎంత సిల్లీగా ఉన్నాయంటే, ఈ సాంగ్ అనేది శంకర్ గారి I movie ఉంది కదా, విక్రమ్ గారి I movie, I మూవీలో పరీషాన్ అయ్యేటువంటి సాంగ్లా ఉందండి ఈ సాంగ్. అసలు ఆ సాంగ్కి ఈ సాంగ్కి ఏమైనా సంబంధం ఉందా? పరీషాన్ అయ్యా అనేటువంటి సాంగ్కిను ఈ చిక్రీ అనేటువంటి సాంగ్కి, ఇదేమో పల్లెటూరు బ్యాక్గ్రాఫ్లో వచ్చేటువంటి సాంగ్ ఇది. ఆ సాంగ్కి ఈ సాంగ్కి అసలు సంబంధం లేదు. రెండోది వీళ్ళు చూపించే ఇంకొక రీజన్ ఏంటంటే పుష్ప సాంగ్తో కంపేర్ చేస్తున్నారు. అసలు పుష్పతో కంపేర్ చేయడం ఇప్పటి నుంచి కదా, స్టార్టింగ్ నుంచి పుష్పతో కంపేర్ చేస్తున్నారు. మూవీ అనౌన్స్మెంట్ దగ్గర నుంచి ఫస్ట్ పోస్టర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి వీళ్ళు కంపేర్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ మూవీ డైరెక్టర్ బుచ్చిబాబు గారు సుకుమార్ గారి శిష్యుడు అవడంతో ఆ పుష్ప తర్వాత ఈ మూవీ ఆ లుక్స్ కూడా, Ram Charan గారి లుక్స్ కూడా లాంగ్ హెయిర్తో ఫుల్ బీడ్తో కొంచెం పుష్ప లుక్స్ లాగా ఉండడంతో, అది కూడా పల్లెటూరు బ్యాక్గ్రాఫ్, ఇది కూడా పల్లెటూరు బ్యాక్గ్రాఫ్ అవడంతో ఇక వీళ్ళకి వెళ్ళి ఊహించేసుకుని ఇక కంపేర్ చేయడం మొదలుపెట్టారు. పుష్పలాగే ఉంది, ఈ డైరెక్టర్ కూడా సుకుమార్ గారు శిష్యుడే కాబట్టి అట్లా అడిగి పిడి తిప్పి పుష్ప మూవీ లాగే తీస్తారని వీళ్ళకి వీళ్ళు ఊహించేసుకున్నారు. ఇప్పుడు సాంగ్ రిలీజ్ ఎంత పెద్ద సక్సెస్ అయితే ఇది శ్రీవల్లి సాంగ్లా ఉందని చెప్పి కంపేర్ చేస్తున్నారు. అదే చెప్తున్నాను, అక్కడ కూడా అల్లు అర్జున్ గారు రష్మిక గారు వెనకాల పడుతూ ఉంటారు. ఇక్కడ చరణ్ గారు జాన్వీ కపూర్ గారు వెనకాల పడితే ఇక ఆ సాంగ్ ఈ సాంగ్ ఒకటి అని చెప్పేసి ఆ లిరిక్స్ ఏంటి, ఈ లిరిక్స్ ఏంటి, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటి, ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటి, రెండు పల్లెటూరు బ్యాక్గ్రౌండ్లో ఉన్నది మాత్రం, ఆ వేషధారణ కొంచెం అలా ఉన్నది మాత్రం ఇక అలా కంపేర్ చేసుకోవడమేనా? వీళ్ళు చేసే కంపారిజన్ ఎంత కామెడీగా ఉందంటే, గతంలో అంటే కొన్ని సంవత్సరాలు మనం వెనక్కి వెళ్తే ప్రతి స్టార్ హీరో మూవీకి ఇంటర్వెల్ తర్వాత మూవీలో ఒక మెలోడీ సాంగ్ ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ ఛత్రపతి కానీ, సింహాద్రి కానీ, పోకిరి కానీ ఆ సాంగ్స్ ప్లే చేస్తాను చూడండి ఒకసారి.
గుండు సూది గుండు సూది ఏదో చెయ్యమాకు నడుము కాడ ఏ.
ఇలాగా ప్రతి స్టార్ హీరోకి ఇంటర్వెల్ తర్వాత ఒక మెలోడీ సాంగ్ పెడుతూ ఉండేవాళ్ళు. మీరు ఈ సాంగ్స్లో ఛత్రపతి మూవీలో గుండు సూది సాంగ్ అండ్ సింహాద్రి మూవీలో నన్నేదో చేయమాకు అనేటువంటి సాంగ్, ఈ రెండు సాంగ్స్ మీరు వింటే ఆ మూవీ మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారే ఆ రెండు సాంగ్స్ పాడడం జరిగింది. కొంచెం వింటే రెండు కూడా కొంచెం అంటే ఒకే సింగర్ పాడాడు కాబట్టి కొంచెం సిమిలారిటీగా ఉంటాయి సాంగ్స్ కూడా, ఆ ట్యూన్ కానీ అదంతా కూడా కొంచెం కొంచెం దగ్గర లైట్గా కలుస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఎవరో కూడా కంపేర్ చేయలేదు ఆ సాంగ్ లాగా ఈ సాంగ్ ఉంది అని చెప్పేసి. వీళ్ళు చేసే కంపేర్ ఎలా ఉందంటే ఆ మూవీలో ఇంటర్వెల్ తర్వాత ఒక మెలోడీ సాంగ్ పెట్టారు, ఈ మూవీలో కూడా ఇంటర్వెల్ తర్వాత ఒక మెలోడీ సాంగ్ పెట్టారు, ఆ మూవీ సాంగ్ లాగే ఉంది ఈ మూవీ సాంగ్ కూడా అన్నట్టుగా ఉంది, అంత కామెడీగా ఉంది. ఇక ఇక్కడైతే ఒకే సింగరు ఒకే మ్యూజిక్ డైరెక్టర్, వినడానికి కూడా కొంచెం సిమిలారిటీగా ఉంది. ఇక ఇదైతే సింగర్ కూడా ఒకటి కాదు, అంటే peddi సాంగ్లో అండ్ శ్రీవల్లి సాంగ్లో సింగర్ కూడా ఒకరు కాదు. అయినప్పటికీ కూడా వీళ్ళు ఏదో కంపేర్ చేయాలని చెప్పేసి, ఏదో దాని మీద బురద జల్లాలని చెప్పేసి, అంటే ఒక సాంగ్ రిలీజ్ అయ్యి ఇంత పెద్ద సక్సెస్ అయ్యి రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేస్తుంటే trending లో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ట్రోల్స్ ఆగట్లేదు ఇంకా. ఎందుకంటే సాంగ్ బాగోపోతే ఎవరైనా ట్రోల్ చేస్తారు, బాగున్న సాంగ్ కూడా రికార్డులు క్రియేట్ చేస్తున్నా సరే. మరి కొంతమంది ఏమంటున్నారంటే ఆ రికార్డులు అనేవి కొనుక్కున్నారు. ఆ చరణ్ అన్న అయితే డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్ కొనేసాడంట, ఇన్స్టాగ్రామ్ కొనేసాడు కాబట్టి ఇన్స్టాగ్రామ్లో అందరూ రిలీజ్ చేస్తున్నారంట. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అనేది ఎక్కడ ఏం ట్రెండ్ అయితే అది ఆ trending నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ సాంగ్ అనేది trending లో నడుస్తూ ఉంది, ఎవరు చూసినా అదే సాంగ్స్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ అంతా కూడా చరణ్ అన్న కొనేసాడంట, అందుకని ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా అంటే ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ పేమెంట్లు పంపించారంటే వీళ్ళు, మీరు సాంగ్స్ చేయండి సాంగ్స్ చేయండి అని కొన్ని లక్షల కోట్ల మంది ఉంటారు అందులో, వాళ్ళందరూ కూడా వీళ్ళు పేమెంట్ పంపిస్తారా? అసలు అనడానికి కూడా అర్థం పర్థం లేకుండా ఉందన్నమాట. వీళ్ళు చేసేటువంటి అంటే వీళ్ళు పోల్చేటువంటి పోలికలు అంత దరిద్రంగా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏం లేదు, తట్టుకోలేక వీళ్ళు చూడలేక ఓర్వలేక ఫ్యాన్స్ మధ్యన గొడవ పెట్టాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ వీళ్ళు కంపేర్ చేయడమే కాకుండా ఇదే సమయంలో మళ్ళీ వేరే హీరోతో పోలుస్తూ ఉంటారు. అంటే వీళ్ళిద్దరి మధ్యన గొడవ పెట్టుకోవాలి, అంటే వీళ్ళంతా గొడవ పడాలి అని చెప్పేసి వీళ్ళ ఉద్దేశం అనమాట. అయితే ఇక్కడ కూడా ఇంకో విషయం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎవరైతే ఇలా ట్రోల్ చేశారో, మీరు ఏదైతే రీజన్ చెప్తున్నారో, మీరు బాగాలేదని ఏదైతే రీజన్ చెప్తున్నారో, మరి బాగోనప్పటికీ మీ మాటలే నిజం అనుకుందాం కాసేపు కాసేపు మీ మాటలే నిజం అనుకుంటే, అంటే బాగోని సాంగ్తో కూడా రికార్డులు క్రియేట్ చేయగలడా చరణ్ అన్న? అదేగా మీరు చెప్పేది ఇప్పుడు. అంటే ఫ్లాప్ అయినటువంటి సాంగ్తో కూడా రికార్డులు క్రియేట్ చేయగలడు చరణ్ అన్న మీ లెక్క ప్రకారం, మరి అంతే కదా. ఇప్పుడు మరి రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేస్తుంది, యూట్యూబ్లో ఉన్న రికార్డులన్నీ లేపేసింది, trending లో నెంబర్ 1 ప్లేస్లో ఉంది.
ఇది మీరు చెప్పినటువంటి ప్రకారం బాగోనటువంటి సాంగ్తో, అంతే కదా. అంటే మీకు తెలియకుండానే మీరే లేపుతున్నారు చరణ్ అన్నని, మీరే చెప్తున్నారు ఆయన గొప్పని, అలాగే ఉంది కదా. సో కాబట్టి ఇలాంటి వాళ్ళు చేస్తూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళ పనే అదే అనమాట. చేస్తూ ఉంటారు, పిచ్చోళ్ళు అవుతూ ఉంటారు, అంతే తప్ప ఏముండదు. కాబట్టి ఈ సాంగ్ అయితే చాలా చాలా బాగుంది. రెహమాన్ గారు అయితే రెహమాన్ is comeback అన్నట్టుగా చాలా తర్వాత మంచి మ్యూజిక్ అయితే ఇచ్చారు. ఇక చరణ్ అన్న ఆయన లుక్స్ కానీ, ఆయన డ్యాన్స్ కానీ, ఆ పల్లెటూరు బ్యాక్డ్రాప్లో వచ్చేటువంటి ఆ లొకేషన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఒక్క సాంగ్తోని ఈ రేంజ్లో రికార్డులు క్రియేట్ చేస్తే ఇక రాబోయేటువంటి సాంగ్స్తో కానీ, రాబోయేటువంటి టీజర్తో, ట్రైలర్తో ఇంకా ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తాడో వేచి చూడాలి. ఇది ఇవాల్టి peddi సాంగ్కు సంబంధించినటువంటి ఒక చిన్న ఇష్యూ. మరి ఈ ట్రోలింగ్స్ అన్ని చూసిన తర్వాత మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.